నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఆయన సన్నిధిలో నడిపించినందుకు నేను ఎంతగానో వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకంగా మరి గతించిన దినముల్లో ప్రియులారా, ఇస్సాకు యొక్క మరి విందు గురించి మనం నేర్చుకుంటూ ప్రియులారా, ఇస్సాకు యొక్క మరి జీవితం గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అందులో ముఖ్యముగా ఇస్సాకు ఫిలిస్తీ దేశంలో నివసిస్తున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి అక్కడ విత్తనం వేసి ఏ రీతిగా అయితే అతడు నూరంతల ఫలాలు పొందాడో ఆ విషయాన్ని గురించి మనము చూసాం. ఎప్పుడైతే ఇస్సాకు ఆశ్చర్యం పట్టం చూసి ప్రియమైన బిడ్డలారా, మరి ఫిలిస్తీయులు అతని మీద అసూయపడి ఆ యొక్క స్థలము నుంచి, అంటే అతను నివసిస్తున్నటువంటి వారి దేశం నుంచి అతన్ని వెళ్ళగొట్టినప్పుడు మరి ప్రియులారా, మరి ఇస్సాకు మరి బయలుదేరి గేరా లోయలో వచ్చి గుడారం వేసుకున్నట్టుగా మనం చూసాం. దాన్ని బట్టి మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, మరి ఇస్సాకు తన జీవితంలో ప్రియమైన బిడ్డలారా, తన పితరులు ఏ రీతిగా అయితే ఏ స్థలంలోనైతే ప్రియమైన బిడ్డలారా ప్రయాణము చేశారో అదే రీతిగా అదే స్థలములో ప్రియమైన బిడ్డలారా ప్రయాణం చేసినట్టుగా మరి మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా పరిశుద్ధులైనటువంటి మనము కూడా ఈ దినములలో ప్రియులారా ఆది అపోస్తులు లేకుంటే మన పితరులు ఏ యొక్క మార్గములో ప్రయాణించారో, ఏ రీతిగా వారు జీవించారో ఆ రీతిగా జీవించడం అనేది చాలా ముఖ్యమైనది. ఇదే గేరా లోయలోనే అబ్రహాము కూడా ప్రియమైన బిడ్డలారా గుడారం వేసుకున్నట్టుగా, అదే స్థలంలో మరి బావులు తవ్వినట్టుగా ప్రియులారా, మరి అదే రీతిగా అబ్రహాము కాలం అయిపోయిన తర్వాత ఆ బావులను ఫిలిష్తీయులు మూసేసినట్టుగా ఆ మూసేసిన బావులనే ఇస్సాకు మరి తిరిగి తవ్వుతున్నట్టుగా, తండ్రి ఏ పేరైతే పెట్టాడో అవే పేర్లను పెడుతున్నట్టుగా మనము చూసాం.
ఇదంతా కూడా పోయిన గతించిన కా మరి గతించినటువంటి యొక్క తరగతుల్లో మనం విన్నాం. అయితే ఈ దినము ఇక్కడి నుంచి మరొక ముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకొనబోతున్నాం. చూడండి, ఇదే ఆది కాండము ప్రియమైన బిడ్డలారా ఇరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మరలా చదువుకుందాం. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ళ బావులను ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. ఏలయనగా అబ్రహాము మృతి పొందిన తర్వాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. అతడు తన తండ్రి వాటిని పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పెట్టెను. ప్రియులారా, అదే కొంచెం ముందుకు ఇరవై ఒకటో అధ్యాయం కూడా మనం తీసి చదువుదాం. ఇరవై ఒకటవ అధ్యాయము ప్రియులారా ఇరవై నాలుగు నుంచి చదువుదాం. అబీమెలెకు దాసులు బలత్కారముగా తీసుకున్న నీళ్ళ బావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపక, అబీమెలెకు ఈ పని ఎవరు చేసిరో నేను ఎరగను, నీవు నాతో చెప్పలేదు, నేను నేడే గాని ఈ సంగతి వినలేదని చెప్పెను. ఇక్కడ విషయంలో చూసినప్పుడు ఎప్పుడైతే మన పూర్వీకులు అనగా అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు, అలాగే అపోస్తులు ఏ మార్గంలో అయితే నడిచారో ప్రియులారా, ఆ మార్గం నడిచినప్పుడు నిశ్చయముగా మన పితరులకు ఎలాంటి యొక్క శ్రమలు వచ్చాయో, అండ్ ఎలాంటి పరిస్థితి వాళ్ళు అనుభవించారో అదే రీతిగా ప్రియులారా ఆ పురాతనమైన మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి మనకి కూడా అలాంటి పరిస్థితులే కలుగుతాయి. అక్కడ అబ్రహాము గారు కూడా బావులను తవ్వినప్పుడు ఫిలిష్తీయులు వచ్చి గొడవ పెట్టుకున్నట్టుగా మనం చూస్తాం. అప్పుడు అబ్రహాము కూడా ప్రియమైన బిడ్డలారా ఏమాత్రం వారితో గొడవ పెట్టలేదు, కానీ వారికి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అదే రీతిగా ఇస్సాకు కూడా బావులు తవ్వుతున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా మరి ఫిలిష్తీయులు వచ్చి గొడవ పెట్టారు. అప్పుడు ఇస్సాకు కూడా ప్రియమైన బిడ్డలారా మరి దానిని ఏం చేస్తున్నాడు? విడిచిపెట్టి మరొక చోటుకి వెళ్ళి మరి బావి తవ్వుతున్నట్టుగా చూస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటంటే తన తండ్రి అయిన అబ్రహాము ఏ అడుగులో నడిచాడో అదే అడుగుల్లో తన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా నడుస్తున్నాడు. అర్థమైందండి? ఇప్పుడు మీ మనం ఏం అర్థం రీతిగా నడవాలి?
బాగా అర్థం చేయాలి. ఎందుకంటే అబ్రహాము పొందిన వాగ్దానములకు వారసులు కావాలంటే నిత్యం ఏం కావాలి? పితరులు నడిచిన మార్గంలో నడవలసినదే. అర్థమవుతుందండి? ఈ యొక్క విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది ఒక ముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ కొన్ని అనుభవాల గురించి మనం నేర్చుకోబోతున్నాం ఈ దినమున. చూడండి, మొట్టమొదటి మనము ఇరవై ఆరో అధ్యాయం పదహారు మనం చూసినప్పుడు, అబీమెలెకు నీవు మాకంటే బహు బలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకుని అక్కడ నివసించెను. మొట్టమొదట ప్రియమైన బిల్లారా, ఇస్సాకు ఎక్కడ వెళ్ళి గుడారం వేసుకుండంటే గేరా లోయలో. లోయ అంటే అర్థం ఏంటిదండి ప్రియులారా? మనము ఎక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఎత్తైన స్థలములో గుడారం వేసుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ఒకటి అంటే సమానమైనటువంటి స్థలములో గుడారం వేసుకుని ఆశపడుతూ ఉంటాం. కానీ ప్రియులారా, అబ్రాహాము కానీ ఇస్సాకు కానీ వాళ్ళ గుడాలు ఎక్కడ వేసుకున్నారంట? గేరా లోయలో వేసుకున్నారంట. లోయ దేనికి సాదృశ్యముగా ఉందంటే ప్రియమైన బిల్లారా, శ్రమలకు సాదృశ్యముగా ఉన్నట్టుగా మనము దేవుని వాక్యం మనం చూస్తాం. ఉదాహరణకు చూడండి, కీర్తనలు ఇరవై మూడులో దాని గురించి చాలా విషయాలు, లోయ గురించి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. మీకు జస్ట్ అర్థం అవటానికి చెప్తున్నాను ప్రియులారా. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం చదువుదాం. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఈ గాఢాంధకారపు లోయ ఏం చూపిస్తుందంటే ప్రియమైన బిల్లారా, శ్రమలను సాదృశ్యముగా ఉన్నది. లోయ అంటే మరి మీకు తెలుసో తెలియదా కానీ రెండు కొండల మధ్యలో ఉండేటువంటి స్థలాన్ని లోయ అంటారు. లేక కొన్నిసార్లు నదులు ప్రవహించి ప్రవహించి ఏం చేస్తుందంటే లోతైనటువంటి యొక్క దానిగా ఆ యొక్క పాయగా చేస్తూ ఉంటుంది. అర్థమైందండి? దాదాపు ఈ లోయ ఎప్పుడు కూడా చీకటితోనే ఉంటుంది. ఉదాహరణకి ఎండ వస్తున్నప్పుడు ఇటువైపు నీడ ఏం చేస్తుంది? ఇటు పడుతుంది, ఇటువైపు నీడ అవతల పడుతుంది. అర్థమవుతుందండి? సూర్యుడు ఇటున్నప్పుడు ఏమో ఈ నీడ అటు పడుతుంది, సూర్యుడు ఇటు వచ్చిన తర్వాత ఈ నీడ అటు పడుతుంది.
అర్థమవుతుందండి? ముఖ్యంగా మన యొక్క పట్టణాల్లో ఎత్తైన భవనాలు ఉంటాయి. అందు ఆ భవనాల్లో కొన్ని అసలు అసలు ఎండనే తగలదండి. ఎందుకంటే దగ్గర దగ్గర ఉంటుంది. కారణమేది? ఈ యొక్క సన్లైట్, సూర్యుడు ఏమవుతుంది, ఈ యొక్క బిల్డింగ్ యొక్క మరి ఏమవుతుంది, నీడ అటు పడుతుంది, అటువైపు నీడ ఇటు పడుతుంది. అందుకే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఏం కావాలి, లైట్ కంపల్సరీ కావాలి. కాబట్టి లోయ అనేది లోతైన ప్రదేశము, ఎప్పుడు చీకటితో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ అనేకమైన క్రూరమృగాలు ఉండవచ్చును. అప్పుడప్పుడు భయంకరమైనటువంటి నీళ్ళ ప్రవాహం కూడా వస్తుంది. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు అక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు అన్ని కూడా ఎక్కడ వస్తాయి, లోయలో కిందికే వస్తుంది. అంటే మొత్తానికి ఈ లోయ అనేది శ్రమలతో కూడినటువంటి యొక్క స్థితిని చూపిస్తుంది, భయంకర పరిస్థితిని చూపిస్తుంది. ఈ స్థితిలో వెళ్ళి ఈ స్థానంలో వారు ఏం చేశారు ప్రియమైన బిల్లారా? గుడారం వేసుకున్నారు. అంటే దాని అర్థము ప్రియమైన బిల్లారా, శ్రమలను ఇష్టపడేటువంటి యొక్క జీవితము, శ్రమలలో గుండా నడిచేటువంటి అనుభవాన్ని చూపిస్తుంది. పితరులందరూ కూడా ప్రియులారా వారి జీవితాల్లో శ్రమల గుండా నడిపించబడ్డారు. అర్థమవుతుందండి? శ్రమలు కూడా నడిపించబడ్డారు. లోయ గుండా వారు ప్రయాణం చేశారండి. మీరు లోయ కూడా ప్రయాణం చేయకపోతే మనకి వేరే స్థలము వెళ్ళలేము. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. యోసేపును కూడా హెబ్రోను లోయలో నుంచి అంట తమ్ముళ్ళ దగ్గరికి ఎక్కడ పంపించాడు తెలుసా? అలాగే లోయ గురించి చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఏ వ్యక్తి అయితే శ్రమ అనుభవంలో నుంచి వెళ్తారో ప్రియమైన బిడ్డలారా, వారే ప్రియమైన అసలు శిష్యులైనటువంటి యొక్క దైవిక సంబంధమైనటువంటి అనుభవం కలిగిన వారు. నువ్వు బావులు కూడా ఎక్కడ తవ్వాలి తెలుసా? ఆ లోయలో తవ్వాలి కదా. ఎక్కడ తవ్వారండి బావులు? ఆ లోయలో గుడారం వేసుకొని అక్కడ నివసించెను. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినముల్లో త్రొవ్విన నీళ్ళ బావులను ఇస్సాకు తిరిగి త్రొవ్వెను. ఇక్కడ లోయలో ఉండటం బట్టే వారికి నీళ్లు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. కొండ మీద తవ్వడం అనేది అసాధ్యము. అర్థమవుతుందండి? కొండ మీద తవ్వడం అనేది అసాధ్యము.
అబ్రాహాము కూడా అక్కడే తవ్వాడు, అక్కడే గుడారం వేసుకున్నాడు. అదే యొక్క లోయలు ఏం చేశాడండి? బావులు తవ్వాడు. బావి ఏం చూపిస్తుంది ప్రేమలారా? బావి ఏం చూపిస్తుంది? బావికి వెళ్ళే ముందు ఈ లోయ గురించి ఇంకొక మాట కూడా చదువుకున్న తర్వాత నేను ముందుకు వెళ్తాను ప్రియులారా. ఆ పరమగీతములో రెండవ అధ్యాయము, పరమగీతలో ఒకటవ అధ్యాయము, రెండవ అధ్యాయము ఒకటవ వచనము. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలో పుట్టు పద్మం వంటి దానను అంటుంది. ఇక్కడ సంఘము తన్ను తాను దేనితో పోల్చుకుంటుందంటే లోయలో పుట్టు పద్మం వంటి దానను. ఈ పద్మం ఎక్కడ పుడుతుందంట? లోయలోనంట. దేవుని చేత ఈ లోయ గురించి కూడా ప్రేమ ద్వారా నెక్స్ట్ క్లాస్ లో మనం నేర్చుకుందాం, లోయ అనుభవం గురించి. కాబట్టి లోయ అనేది ఏంటంటే శ్రమను, కష్టాన్ని, నిందను, బాధను, అవమానాలను చూపిస్తుందండి. రెండోది, అక్కడే నీకు బావి తవ్వేటువంటి యొక్క వీలుంటుంది. అక్కడికి బావి తవ్వేటువంటి వీలు ఉంటుంది. అందుకే అబ్రహాము గారు కూడా అదే లోయ గుండా వెళుతూ ఆ స్థలంలో గుడారం వేసుకొని అక్కడ బావి తవ్వారు. అయితే ఆ బావి అబ్రహాం చనిపోయిన తర్వాత ఆ బావిని ఏం చేశారు? ఫిలిష్తీయులంట మూసేశారంట. ఇక్కడ ఒక బ్రహ్మాండమైన ఒక ప్రేమలరా ఒక ఒక లోతైనటువంటి ఒక సత్యము దాగి ఉంది. అంటే అబ్రహాము గారు ఎప్పుడైతే చనిపోయారో ప్రియమైన బిడ్డలారా, ఆ బావిని ఏం చేస్తున్నారు? మూసేశారు. ఈ బావి ఏ దేనికి సాదృశ్యం ఉందంటే ప్రియులారా, యేసు క్రీస్తుకును యేసు క్రీస్తు ద్వారా కలుగుతున్నటువంటి యొక్క రక్షణను చూపిస్తుంది. యేసుక్రీస్తును యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి యొక్క రక్షణను చూపిస్తూ ఉంది, రక్షణ మార్గాన్ని చూపిస్తుంది. లేకుంటే యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి యొక్క జీవాన్ని చూపి జీవ జలాన్ని చూపిస్తుంది. అందుకే యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం. కావున మీరు ఆనందపడి రక్షణార్థములైన బావుల్లో నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినం మీలా మీరు ఇలాగు అందరు. అలాగే కీర్తనలో ముప్పై ఆరు ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగు వెలుగు పొందియే మేము వెలుగు చూచుకొనుచున్నాము. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. చూడండి ఏమన్నాడు, నీ యొద్ద జీవపు ఊట కలదు. అక్కడేమో రక్షణార్థమైన బావులు అంటున్నాడు. రక్షణ ఒక బావితో పోల్చాడు. ఇక్కడ ఆ బావి నుంచి వచ్చే నీళ్లతో పోల్చాడు ప్రేమ, అదే జీవజలాన్ని పోల్చాడు ప్రియమైన ద్వారా. అయితే ఇక్కడ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును చూసినప్పుడు ప్రియమైన బిడ్డలారా చూడండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదువుదాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు నుంచి చదువుదాం. క్షమించాలి, ఇరవై ఏడు ఇరవై ఏడు చదువుదాం. ఏడవ అధ్యాయము సారీ ముప్పై ఏడవ వచనం. ఆ పండుగలలో పండుగలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పి గొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిగా తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో ఉండి జీవజల నదులు పారును అంటున్నాడండి ప్రియులారా. అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయము పది పద్నాలుగు చదువుదాం. పది పద్నాలుగు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునో దప్పిగొనడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవార్థమైన వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును. ఇక్కడ బావి అనేటువంటిది ఏం చూపిస్తుందంటే ప్రియమైన బిల్లారా, లేకుంటే ఆ యొక్క బావి ఏం చూపిస్తుందంటే ప్రియమైన రక్షణ చూపిస్తుంది. ఆ రక్షణ యేసుక్రీస్తు ద్వారానే దొరుకుతుంది. అర్థమైందండి? ఎందుకంటే ఆ యొక్క రక్షణ నిత్య జీవం అనే ఊట ద్వారా ఏం దొరుకుతుంది? రక్షణ యేసు ప్రభే నిత్య జీవం ఇచ్చేవాడు, ఆయననే రక్షణ ఇచ్చేవాడు. ప్రియులారా, ఆ రక్షణ అక్కడ బావితో పోల్చబడింది. ఇక్కడ ఇంకా కొంచెం లోతుకెళ్తే ప్రియమైన పిల్లారా, రక్షణార్థమైన బావులో నుంచి అంటున్నాడు. రక్షణ అంటే బావులో నుంచి అంటున్నాడు.
ఇదంతా ఏం చూపిస్తుందంటే ప్రియులారా, యేసు ప్రభుని ఎరగటము, అలాగే రక్షణ గూర్చిన జ్ఞానాన్ని పొందుకోవటము చూపిస్తుంది. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ? బావి నుంచి ఏ రీతిగా అయితే నీళ్లు తోడుతారో, తాగి తాగుతారో, అదే రీతిగా కేవలం రక్షణ యేసు ప్రభుని నమ్మటమే కాకుండా యేసు ప్రభుని గూర్చిన జ్ఞానము పొందుకోవలసిన దానిగా ఉన్నది. నీళ్ళు ఉట్టిగా దొరకదండి పైకి. అర్థమైందా? చేతూ ఉండాలి, చేతుంటే దొరుకుతుంది. నీళ్ళు తాగడానికి అవకాశం ఉంటుంది. అందుకనే రక్షణ పొందడమే కాదు, కానీ ఆ రక్షణ గురించిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అర్థమైందండి? అందుకే లూకా సువార్త చక్కటి మాట రాయబడింది. ఏం తెలుసా ప్రియులారా? రక్షణ గురించిన జ్ఞానం మీకు కలుగునట్లు. మనం రక్షింపబడ్డాము, కానీ ఇంకా రక్షణ విషయంలో, రక్షణ గురించిన జ్ఞానంలో ఏం కావాలి? ఎదగాలి. రక్షణ విషయంలో ఏం చేయాలి? ఎదగాలి. అందుకే ప్రియమైన బిడ్డలారా, ఇంకో వాక్యం కూడా రాయబడి ఉంది. ఆ తిమోతి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము రెండో వచనం, మొదటి మొదటి తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుదాం. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ అనుభవ జ్ఞానము గలవారే ఉండవాలని ఇచ్చయించుచున్నాడు. మరి అర్థమవుతుందండి? ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందడమే కాకుండా ఏం చేయాలంట? సత్యమును గురించి అనుభవ జ్ఞానము గలవారై ఉండవాలని ఇచ్చయించుచున్నాడంట. ఎందుకంటే రక్షణ అనేది రక్షణ జ్ఞానాన్ని సంపాదించుకోవటము ఒకటి. రెండోది ప్రియమైన బిడ్డలారా, క్రీస్తును గురించిన జ్ఞానము ఎదగటం, క్రీస్తును గురించి జ్ఞానాన్ని తెలుసుకోవటం. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, క్రీస్తు యేసు యొక్క అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము నేను సమస్తం ఏం చేస్తాను పోగొట్టుకొని చేస్తాను, ఆ జ్ఞానం కొరకు నేను ప్రయాస పడుతున్నాను అంటాడు. పిలిచి పిలిపి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి చదువుదాం. నిత్యముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తు యేసునందలి విశ్వాసమైన నీతిని అనగా విశ్వాసమును బట్టి దేవుడు నీతి గలవానై ఆయనను అడుగు అగుపడ నిమిత్తము ఏ విధము చేతనైన మృతులో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధానమును ఆ పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమల్లో పాలివారగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తం నష్టపరుచుకున్న వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. అప్పుడు పౌలు అందుకంటే ఏంటంటే నేను ఆయన ఎరగాలి, ఆయనను ఆయన పునరుద్ధాన బలం నేను ఎరగాలంటాడు. అందుకే యేసుక్రీస్తు కూడా యోహాను సువార్త అంటాడు కదా, ఆ చూడండి ఆ మాట కూడా చదివిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా మీరు ఒక రాసుకొని దాని గురించి మీరు ఒకవేళ ఆలోచిస్తే ధ్యానిస్తే మీకు అర్థమవుతుంది. పదిహేడో అధ్యాయం యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనం, అద్వితీయ నిత్య దేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఇక్కడ బావి తవ్వడ బావి ఏం చూపిస్తుందంటే యేసుక్రీస్తును ఆయన అనుగ్రహించి రక్షణను చూపిస్తూ ఉంది. మరి అర్థమవుతుందండి? కేవలం యేసు నమ్మటమే కాదు, రక్షణ పొందడమే కాదు, కానీ ఏం చేయాలి? ఆ ఆయన తెలుసుకోవటమే ఈ బావిని తవ్వటము. సామెతలో ఇంకో చక్కటి మాట ఉంటుంది, మనుషులకు హృదయాల్లో అంట ప్రేమిలారా, హృదయాలు ఏంటంట, ఆ జ్ఞానము లోతైన నీళ్ళ వంటిదంట. జ్ఞానము గల దాన్ని తవ్వుకుంటాడంట, చేదుకుంటాడంట. అంటే చాలా మంది ఏం చేస్తున్నారు, జ్ఞానం లేని స్థితిలో ఉంటారు, వివేకం లేని స్థితిలో ఉంటారు. మేము యేసును నమ్ముకున్నామండి, ప్రార్థన చేస్తున్నాం, అయిపోయింది అంతే. కానీ ఏం చేయరు, యేసు ప్రభుని లోతుగా తెలుసుకోరు, రక్షణ యొక్క విలువలను లోతుగా తెలుసుకోకపోవటము. మనం మన పితరులు నడిచిన మార్గం నడుద్దాం, అపోస్తులు నడిచిన మార్గం నడుద్దాం, అపోస్తులు క్రీస్తుని ఎరిగిన రీతిగా మనం ఎరుగుదాం. మన పరిశుద్ధ సంఘము, ఆది అపోస్తుల సంఘము కూడా క్రీస్తుని ఎరిగినదై, క్రీస్తు జ్ఞానము కలిగినదై, రక్షణ గురించి జ్ఞానము కలిగినదై, రక్షణలు ఎదిగి క్రీస్తు స్వభావంలోకి మార్చబడినటువంటిగా మనం చూస్తున్న రీతిగానే మనం కూడా అతను ముందుకు సాగుదాం. ప్రభు ఆత్మ మనందరికి తోడైంది నడిపించిన గాక. కళ్ళు మూసంటే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord.
స్తోత్రం ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తుతులు, పవిత్రుడానికి స్తుతులు ప్రభు. పరలోకపు తండ్రి నీకు స్తుతులు ప్రభు. జీవముల దైవమా నీకు స్తుతులు. రాజులకు రాజానికి వందనాలు. ఈ రాత్రి కాలంలో ప్రజల మీద మమ్మల్ని తోడుకొని వచ్చి ప్రభు నువ్వు మాట్లాడు ప్రతి మాట వందనాలు. అబ్రాహాము నడిచినటువంటి మార్గంలో ఇస్సాకు నడిచాడయ్యా. తన పితరుడు అబ్రహాము తవ్వినట్టు బావిని మళ్ళీ తిరిగి తవ్వినాడు. అబ్రహాం ఫిలిష్తీయులు ప్రభు వచ్చి గొడవ పెట్టినప్పుడు అది విడిచిపెట్టేశాడు. అలాగే ఇస్సాకు కూడా అదే పని చేశాడు ప్రభు. అదే రీతిగా ఈ దినము నీ వాక్యం ద్వారా మా పితరుల గురించి నేర్చుకుంటున్నప్పుడు మన పితరులు నడిచిన మార్గంలో ప్రభా నీవు ఈ లోకానికి వచ్చి చూపించావు. అదే రీతిగా అపోస్తుల ద్వారా చూపించావు. అదే మార్గంలో మేము నడవటానికి ఒక కృప దయచే, నిన్ను తెలుసుకోవడానికి, నీవు ఇచ్చిన రక్షణ గురించిన జ్ఞానం పొందుకోవడానికి ఒకరు కృప దయచే, జ్ఞానవేకం దయచే, తెలివి దయచే, బలపరిచి నడిపించు. రాత్రి కూడిన ప్రతి బిడ్డలకు కూడా ఈ వాక్యం ఫలింపచేసి గొప్ప చేసుకోమని, దాంట్లో ఇంకా అనేక విషయాలు నేర్చుకొని మీరు ఎదగటానికి పవిత్రాత్మల నీవే గొప్ప కృప చూపించమని, గొప్ప చేసుకోమని యేసు పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord.